prajatelanganatv న్యూస్కి స్వాగతం. మా యొక్క రోజువారీ వార్తలను చూడడానికి మా యొక్క ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు. హైదరాబాద్లో జరిగిన సంఘటన: భార్యను దారుణంగా హత్య చేసి స్నేహితుడి ఇంటికి వెళ్ళి ఆత్మహత్యాయత్నం చేసుకున్న భర్త. బాచుపల్లిలో ఉండే నాగేంద్ర భరద్వాజ కుటుంబ కలహాలతో భార్య మధులతను హత్య చేసి కత్తితో ముక్కలు ముక్కలుగా చేసేందుకు ప్రయత్నించాడు. స్థానికులు చూడటంతో పరారయ్యాడు. అక్కడ నుండి చందానగర్లోని తన స్నేహితుడు శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి తను భార్యను హత్య చేశానని, తన కుమారుడిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కత్తితో తనను తానే పొడుచుకున్నాడు. భయోఆందోళనకు గురైన శ్రీనివాస్ పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వగా పోలీసులు అక్కడ చేరుకోవడం జరిగింది. నాగేంద్ర భరద్వాజ్ను చికిత్స చేయించి పోలీసులు రిమాండ్కు తరలించడం జరిగింది.